ఎట్లా ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
నా ఇది పది పది పదిన్నర ఉన్నది కౌలు చేసేది.
వచ్చిందానే రైతుబంధు?
ఏది రాలే, ఏది రాలే.
అంతేనా? ఓకే. ఎట్లా ఈ గవర్నమెంట్ వచ్చింది పరిస్థితి ఏ విధంగా ఉంది రైతులది?
ఏం లేదు, రైతులకు అన్యాయమే ఉన్నది కానీ న్యాయం ఏం జరగలుగుతలేదు.
అంతేనా? ఎందుకని అంటే ఏం పనులు చేస్తలేడా?
చేత్తలేడు.
ఓకే.
అది అన్నాడు, ఏది అన్నాడు, ఏది పనులు ఏది చేత్తలేడు. ఆ రైతుబంధు అన్నాడు, రైతుబంధు లేదు, ఈ సాయి బొడ్లది అన్నది ఏది లేదు, ఏం అన్నాడు కానీ చేసేది ఏది లేదు.
అంటే మీ ఇప్పుడు రైతుబంధు కూడా రాలేదు మీకు?
రైతుబంధు రాలే, ఏది రాలే.
ఓకే.
రైతుబంధు అన్నాడు కానీ బోనస్ బోనస్ గీనస్ ఏది లేదు,
కనీసం బోనస్ అన్న వచ్చిందానే? బోనస్ అంటే ఇప్పుడు Revanthreddy సార్ వచ్చినప్పటి నుండి ఒక్కసారి కూడా బోనస్ రాలే?
ఒక్కసారి కూడా రాలే.
అంతేనా? ఓకే.
మొత్తం ఇట్లా కౌలు చేసేటోళ్ళకు ఎకరానికి పన్నెండు అన్నాడు, అవి కూడా అవి కూడా రాలే,
పన్నెండు వేలు అన్నాడు. అవును. అంతేనా?
అవి కూడా రాలే. ఆయన అన్నది అన్నాడు కానీ రాలే. పింఛనికి నాలుగు వేలు ఇస్తానన్నాడు, అవి కూడా లేదు.
నాలుగు వేలు
అంతగా ఏది ఏం పనులు అయితే ఏమైతే లేవు ఆయన
అంటే పోయినసారి మరి పోయిన గవర్నమెంట్లో పనులు జరిగినాయా?
జరిగినాయి, అవి జరిగినాయి. ఆ గదాంతోనే ఉన్నారు ఇప్పుడు కానీ జనాలు.
జనాలు
ఇప్పుడు మళ్ళీ అదే అటే రివర్స్ అవుతారు, ఈయన ఏం చేస్తలేడు, మళ్ళీ వస్తే ఆయనకే ఇస్తాం, ఆయనే గెలిపిస్తాం అని.
అంటే ఆయన అంటే ఎవరు?
KCR
అంటే జనాలు మళ్ళీ మొగ్గు చూపుతా ఉన్నారు అటు
అటే ఈయనతో పనులు ఏమైతే లేవు ఆయన చేసినాయి అని అంత మళ్ళీ అటే మొగ్గుతారు ఇప్పుడు.
జనాలు.
చేతి అన్న పనులు ఏది చేయలేదు కదా అని.
రుణమాపన అయిందనే మరి?
రుణమాఫీ రెండు లక్షలు ఉన్న వాళ్ళకు చేయలే, లక్ష ఉన్న వాళ్ళకు చేసిండు.
ఇప్పుడు కరెంటు విషయంలో ఇప్పుడు పది సంవత్సరాల్లో మీరు కరెంటు చూసిళ్ళు, ఆ తర్వాత కాలువలో నీళ్లు చూసిళ్ళు. దానికన్నా ముందు KCR రాకముందు ఎట్లుండే పరిస్థితి?
అప్పుడు నీళ్ళకి ఇబ్బంది ఉండే, అప్పుడు ఇబ్బందే ఉండే. KCR వచ్చిన కాంచెలే నీళ్లు కానీ ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండు, జనానికి ఇట్లా దానికి పింఛని ఇచ్చిన వాళ్ళకు పెంచుతా అన్నాడు కూడా, వికలాంగుల వాళ్ళకు పెంచుతానన్నాడు, పెంచిండు.
మంచో చెడో బరాబర్.
ఆయన నాలుగు వేలు ఇస్తానన్నాడు, వాళ్ళకి ఇచ్చిండు వికలాంగుల వాళ్ళకు. ఈయన ఇస్తానన్నది ఏది మాత్రం ఇయ్యలే ఇది వరకు.
అంతేనా?
ఏం పనులు కాలే ఈయనతో. ఏమో అన్నాడు అన్నీ అంటాడు. ఇక్కడ రుణమాఫీ అనేది రెండు లక్షలు ఉన్న వాళ్ళకు లక్ష చేసిండు, లక్ష అయితే చేయరు, రెండు లక్షలు అయితే చేయలే,
కానీ వాళ్ళకి అసలే కాలే.
అసలే కాలే. కాని వాళ్ళకు అసలే కాలే. ఈ రెండు లక్షలు ఉన్న వాళ్ళకి కానేలే, లక్ష లక్ష ఉన్న వాళ్ళకే మాఫీ అయింది.
అవునా?
ఇక అంతే. ఇక ఆయన చేసినవి ఇవి ఇవి అన్నాడు, ఇది అన్నాడు, అది అన్నాడు మాత్రం ఆయనతో ఏ పనులు అయితే కాలే. ఆయన అన్నీ ఏది నిలబెట్టలే. ఇక ఒక బస్సు పీరి అనేది లేడీస్కే చూపెట్టాడు కానీ ఏది ఏం పనులు చూపెట్టుడు అయితే లేదు. ఆయన చేసిన పనులు ఇవి. ఇప్పుడు KCR చేసిండు నీళ్లు కానీ ఏది కానీ వాడిపోరా డెలివరీ ఉన్న వాళ్ళకు పైసలు ఇచ్చుడు ఇది అది అనేది ఈయనది ఏది లేదు. ఆయన డెలివరీ అయినా ఇచ్చుడు, అట్లా పెండిలు అయినా లక్ష యాభై లక్ష ఇరవై అట్లా ఇస్తానన్న ఈయనది ఏది ఇచ్చుడు లేదు, ఏం లేదు. అయ్యా అప్పుడు ఆయన చేసినాయి కానీ ఈయన ఏ ఈయనతో ఏం పనులు అయితే అయితే లేవు.
అంతేనా?
ఆ.
ఏం పనులు అంటాడు కానీ చేసుడు అయితే లేదు.
ఆ. సరే, ఇప్పుడు అంటుండు, జనాలు నమ్ముతున్నారు Revanthreddy మాటలు విని ఆ, జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓట్లేశారు, గెలిపించిళ్ళు.
చేస్తా అంటాడు.
ఇప్పుడు చెప్పుకుంటా పోతా ఉన్నాడు కదా, మళ్ళీ రాబోయే రోజులలో కూడా మరి జనాలు రేవంత్ రెడ్డి ఆ?
ఇప్పుడే మారుతారు ఇక, మారుతారు ఇక. ఆయన చేసింది ఏమి లేదు, మళ్ళీ వస్తాడా ఆయనకి ఎవడు ఓటు ఎత్తారు ఇది అని జనం మస్తు అంటానే ఉన్నారు.
అంతేనా? ఊర్లో కూడా
ఊళ్ళలో ఇక్కడ మన మీటింగ్ పెట్టింది కదా KCR ఇక్కడ, అప్పటి చించేలే మొత్తమే మారిర్రు ఇంకా జనాలు.
ఆ, ఆ. అంతేనా?
ఆయన చేసింది ఏంది, ఆయన ఆడబెట్టి ఇట్లా భూములు ఉన్న వాళ్ళకు కూడా సాఫ్ చేపించిన ఇట్లా కట్టించిండు పైసలు కూడా పెద్ద ఎత్తున పెట్టిండు కదా ఆడ మీటింగ్ KCR.
ఉమ్, ఉమ్. మరి జనాలు ఎవరు రాలే అని చెప్తా ఉన్నాడు కదా Revanthreddy.
ఏ మస్తు వచ్చిర్రు జనం, ఎందుకు రాలేదు? సందు లేకుండా ఆగిర్రు ఎక్కడక్కడ బస్సులు.
ఆ, సముద్రం లెక్క.
ఇటు ఇక్కడ మా ఈ మా అది అట్నుంచి ఎల్లాపూర్ ఎల్లాపూర్ బ్రిడ్జి దాకా, ఇటు ఇక్కడ ముల్కనూరు దాకా, అటు అటు మనకి ఈ అటు ఇటు బొచ్చెడు జనం ఆగింది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇంత ఇంతమంది జనాలు వచ్చిళ్ళు అన్నట్టుగా చెప్తా ఉన్నావు కదా, మరి Revanthreddy ఇన్ని సభలు పెట్టిన అంత జనం వచ్చిళ్ళు అని ఎప్పుడన్నా?
ఎవరు ఎవరు ఏ ఆడబెట్టిండు గాడ పెట్టిండు వరంగల్లోనే అన్న పెట్టిరట.
ఆ, కుర్చీలు ఖాళీ ఉన్నాయి.
ఎవరు పోయిరు చక్కగా? ఇక్కడ గన్పూర్లోనే అన్న అన్న పెట్టిండు.
ఆ, ఆ.
ఏలు ఎవరు అంత జనం, ఆ ఈయనకు పోయినంత జనం ఆయనకు పోవుడు లేదు.
అంతేనా? అంటే దీన్ని బట్టి చూస్తే KCR మళ్ళీ రాబోతున్నాడా?
అంటూనే ఉన్నారు జనం, ఇక వస్తాడా ఈయనకు ఓటేస్తారా అని.
ఆ.
మళ్ళీ ఎవరు ఎత్తారు ఈయనకు ఓటు చేస్తానన్న పని దేవుడే ఆయనకు ఓటేయమని అంటారు ఇప్పటికీ.
అంటే Revanthreddy రావాలని కోరుకుంటున్నారు. ఆ.
మళ్ళా గెలుస్తాడా అంటారు.
ఆ.
ఆయనకు ఓటు వేయరు
ఏమో మరి మీరు అట్లా అంటారు, మీరు అట్లా అంటున్నారు. మరి Revanthreddy సార్ ఏమో మళ్ళీ ఐదు సంవత్సరాలు నేనే ఉంటా అనుకుంటా మాట్లాడుతున్నాడు.
అంటాడు అంతే అంటాడు కానీ ఓటు వేస్తారా అని జనం అంతా మారిపోయిరి.
ఆ? ఆ.
ఎవరు మళ్ళీ ఆయనకు ఓటు వేసేటోళ్ళే లేరు అనుకుంటూనే ఉండరు జనం, ఆయన చేస్తానన్న పనులు ఏం చేసిండని.
అంతేనా?